మార్నింగే ఎనిమిది గంటల ప్రాంతంలో మరి ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, దొంగతనం చేయడానికి వచ్చి మరి పట్టపగల రోజుకి కూడా బళ్ళు, కోళ్ళు, అలాగే ఏ సామాన్లు బయట ఉంటాయి పట్టుకెళ్ళిపోతున్నారు. ఎవరో ఎవరో అనుకుంటే ఎవరో కూడా కంటపడలేదు. మరి ఈరోజు పట్టపగలే వెంకటేశ్వర స్వామి టెంపుల్ పై నుంచి మరి అలాగే సిమెంట్ మూటలు అనగా, రాడ్లు అనగా, మరి ప్లేట్లు, అలాగే కొన్ని వంట సామాన్లు మూట కట్టుకొని పట్టుకెళ్ళిపోతుండగా మేము దొంగలే వీళ్ళు పరిగెట్టి వెళ్ళిపోతుంటే పట్టుకోవడం జరిగింది ఎంటపడి. మామూలుగా అయితే మేము రన్నింగ్ చేయలేం కానీ బళ్ళు మీద వెళ్ళి పట్టుకున్నారు. పట్టుకుంటే ఒకడు మిస్ అయిపోయారు, ఒకరు దొరికారు. మరి అలాగే గాజువాక లాండ్ ఆర్డర్కి ఫోన్ చేయడం జరిగింది. హండ్రెడ్కి కాల్ చేస్తే ఇమీడియట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసి పోలీస్ వారిని పంపించారు. మరి గాజువాక ఏసీపీ గారికి కూడా కాల్ చేశాను. ఏసీపీ గారు వెంటనే స్పందించి మరి గాజువాక స్టేషన్ నుంచి పంపించి ఇమీడియట్లో వాళ్ళపై యాక్షన్ తీసుకొని తీసుకెళ్ళడం జరిగింది. పోలీస్ వారికి అలాగే హండ్రెడ్ కాల్ వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎలాంటి దొంగతనాలు జరగకుండా బహు జాగ్రత్తలు. మరి ఇటు పైన మరి నైట్ టైం కూడా పోలీస్ వారిని ఈ కాలనీలో మరి కంట్రోల్లో పోలీస్ వారిని కూడా నైట్ టైం ఇక్కడ పెట్టాలని సిపి గారికి ఇన్ఫామ్ చేస్తూ సిపి గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఇక్కడ గాజువాక అన్నది, వాంబే కాలనీ అన్నది అన్ని బయటనే ఉంటాయి. రోజుకి కూడా బళ్ళు కానీ ఇవి కానీ డైలీ ఏదో ఒకటి పోతూనే ఉంది. మరి గాజువాక ఏసీపీ గారిని కోరడం ఏమైంది ఏంటంటే నైట్ టైం కూడా ఇక్కడ పోలీస్ వారిని ఉంచుతారని కోరుకుంటూ మరి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాం.